యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జగన్ షర్మిల మధ్యలో నాన్న, మళ్ళీ ఈ మధ్యలో బైబిల్ చర్చ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వివిధ రకాలైన రాజకీయ పార్టీలు ఉన్నాయి. అందులో కాంగ్రెస్ పార్టీ, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ, అటు తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ, అటు తర్వాత ఇతర రకాలైన Bharatiya Janata party, Pawan Kalyan party, Bharatiya Janata party, Telugu Desam party వీరి కలయిక వలన కూటమి ప్రభుత్వం తెచ్చుకున్నారు. ఆ తర్వాత జగన్ జగన్ వైసీపీ పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఈ రెండింటి మధ్య పోరాటం జరుగుతూ ఉంది. అధికార పార్టీతో ఒకవైపు జగన్ పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధికార పార్టీతో పోరాడాలి అంటే అధికార పార్టీ చేస్తున్న పరిస్థితులు, అధికార పార్టీ నిర్ణయాలు, అధికార పార్టీ ఏదైనా అవకతవకలు జరిగితే ప్రశ్నించే పరిస్థితి. జగన్కు అవకాశం ఈ కూటమి ప్రభుత్వం కల్పిస్తుందా? కల్పించే అవకాశం లేనట్లు ఉంది. కూటమి ప్రభుత్వం అభివృద్ధి విషయంలో దూసుకుపోతుంది. అనేక రకాలైన పారిశ్రామికవేత్తలు అంటున్నారు, ప్రాజెక్టుల నిర్మాణాలు అంటున్నారు, అటు తర్వాత వివిధ రకాలైన పథకాలు అంటున్నారు, పెన్షన్ ముందుగానే ఇస్తూ ఉన్నారు, అటు తర్వాత నిరుద్యోగ సమస్య తీర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అటు తర్వాత బడులను మార్చే కార్యక్రమంలో ఉన్నారు. ఎన్నో రకాలైన పరిస్థితులు, విద్య అయితే వైద్యం అయితేనేమి, అటు తర్వాత రైతుల పరిస్థితి అయితేనేమి, ప్రతి విషయంలో. మరోవైపు గంజాయి స్మగ్లింగ్, అటు తర్వాత అసాంఘిక కార్యకలాపాలపై దృష్టి, ఎక్కడ చూసినా అభివృద్ధి కార్యక్రమాలే, అమరావతి డెవలప్మెంట్, ఈ కార్యక్రమాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం చేసుకుంటూ పోతూ ఉంది. పవన్ కళ్యాణ్ అక్కడక్కడ ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఆయన పరిపాలన మీద దృష్టి పెట్టి ఒకవైపు భారతీయ జనతా పార్టీకి ప్లస్ కలిగే మార్గాల వైపు, మరొక వైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇంకా మేలు జరిగే కార్యక్రమాల వైపు పవన్ కళ్యాణ్ దూసుకు వెళ్తూ ఉన్నాడు. ఇక నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ అయితేనేమి వాళ్ళ పందా వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం దాని నిర్ణయాల ప్రకారం, పథకాల ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటే ఇక అన్నా చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళు ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత వైఎస్ షర్మిల, వీరిరువురి మధ్య విచిత్రమైన పోరాటం జరుగుతూ ఉంది. అధికార పార్టీ జగన్ ప్రశ్నించడం లేదు పెద్దగా. పెద్దగా స్పందిస్తున్నది ఎవరు అంటే జగన్ పై ఎవరు అంటే షర్మిల స్పందిస్తూ ఉంది. ప్రతి నిర్ణయానికి, ప్రతి కార్యక్రమానికి షర్మిల అడ్డు తగిలే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ప్రతి సమస్య రా పదాన్ని తెలుసుకున్నాం. బైబిల్ మీద ప్రమాణం అంటుంది షర్మిల. నిన్న జరిగిన ఆదాని, ఆ తర్వాత జగన్, అదే విద్యుత్ సమస్య మీద అమెరికా పంచాయతీ. ఈ అమెరికా పంచాయతీ నిజానిజాలు తెలుస్తాం అన్న రండి, బైబిల్ మీద ప్రమాణం చేయండి అని ఇవ ఛాలెంజ్ విసురుతూ ఉంది. ఇదే కాదు, ఎన్నో సందర్భాల్లో అన్న రా అన్న బైబిల్ మీద ప్రమాణం చేయన్న అని షర్మిల అన్న మీద బాణాల మీద బాణాలు విసురుతూ ఉంది. ఈ విధంగా అన్న పరిస్థితి ఉంటే మరోవైపు అన్న ఏం చేస్తూ ఉన్నాడు అంటే, అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల దగ్గరికి వెళ్ళాలంట. సంక్రాంతి అదే జనవరి నుంచి స్టార్ట్ చేస్తాడు అంట. కార్యకర్తలు దగ్గరికి వెళ్ళి ప్రతి బుధవారం బేస్తవారం ఆ జిల్లాల సైతం, ఆ తర్వాత నియోజకవర్గాల సైతం నాయకులను కలుస్తాడు అంట. కార్యకర్తలను బలోపేతం చేస్తాడు అంట. కార్యకర్తలు బలోపేత కార్యక్రమంలో భాగంగా ఆయన రెండు రోజులు పర్యటన చేస్తాడు అంట, ప్రతి బుధవారం గురువారం. అంటే నాన్న బాట నాన్న బాట దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు పులివెందుల్లో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ ఆయన కొన్ని కార్యక్రమాల వైపు దూసుకు వెళ్ళేవాడు. నెలకొకసారి పులివెందులకు వచ్చేవాడు సీఎంగా ఉన్నప్పుడు. ఆటి తర్వాత పులివెందుల్లో ఉన్నప్పుడు పులివెందుల్లో ఏ రోజు ఏ రోజు నియోజకవర్గాల ప్రజలను కలచాలి, ఏ రోజు జిల్లా ప్రజలను కలచాలి, అసలు ప్రెస్ మీట్ అంటే జిల్లా వైడు ఎటు ఏ విధంగా మాట్లాడాలి, ప్రెస్ మీట్ అంటే ఆంధ్రప్రదేశ్ సమస్యల వైపు ఎక్కడ మాట్లాడాలి, తాలూకా వైజ్ అయితే పులివెందుల్లో సమస్యల వైపు ఏ విధంగా మాట్లాడాలి అని ఆలోచన పద్ధతి ప్రకారం ప్రెస్ మీట్ పెట్టుకుంటూ వెళ్తాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. రెండు రోజులు కేటాయిస్తాడు పులివెందుల ప్రజానికాన్ని కలుసుకోవడానికి. ప్రతి ఒక్కరిని పలకరిస్తాడు, ప్రతి ఒక్కరి మీద భుజం మీద చేయి వేస్తాడు. రాజశేఖర రెడ్డి ఏం చేస్తాడో ఏ పనులు చేస్తాడో ప్రజలకు అనవసరం. ఆయనను చూసి ఆయన పలకరిస్తే, పేరుతో పిలిస్తే ఆ కార్యకర్తకు ఆ నాయకునికి అదేదో పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చినట్లు ఫీల్ అయ్యి కార్యకర్తలు ఎవరి ఇళ్లకు వాళ్ళు ఆనందంగా పోయి రాజశేఖర రెడ్డి నన్ను మాట్లాడినాడు, రాజశేఖర రెడ్డి నన్ను గురించి ఎత్తినాడు, రాజశేఖర రెడ్డి నన్ను పేరుతో పిలిచినాడని ఇదే వాళ్లకు పెద్ద ఆనందమైన సంతృప్తి. ఆ విధంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కార్యక్రమంతో ముందుకు వెళ్ళాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అందుకు విరుద్ధంగా ప్రవర్తించాడు.
ఆయన కార్యక్రమాలు జనాలలోకి వెళ్లేందుకు పథకాలే నన్ను కాపాడుతాయి అనుకున్నాడే కానీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళాలి, కార్యకర్తలతో మాట్లాడాలి, ప్రతి కార్యకర్త ఇంటి తలుపు తట్టాలి, ప్రతి నియోజకవర్గంలో మనం కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి, ప్రతి జిల్లాలో మనం కార్యకర్తలను కలవాలి అనే ఆలోచన లేదు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా డేరాలు అడ్డం, పోలీసులు అడ్డం, జనాలు అడ్డం, తోసుకోవడాలు, దోపుకోవడాలు, తీసుకోవడాలు, అంత అంత గందరగోళ పరిస్థితి. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు పరిపాలన చేసి ప్రస్తుతం నాన్న బాటలో నడచాలి అంట. నాన్న చె నాన్న బాటలో అంటే నాన్న ఏ విధంగా ఆ ప్రజలకు అందుబాటులో ఉండి రెండు రోజులు కేటాయించాడో బుధ గురువారాలు అనే పద్ధతి ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మేల్కొని ప్రజలు బాగా నిద్రపోయిన తర్వాత, ఆ ఆ కార్యకర్తలు బాగా అలసిపోయిన తర్వాత, వాళ్ళ నాయకులు బాగా ఇబ్బంది పడిన తర్వాత ఈయన వెళ్ళి రెండు రోజులు హెచ్చరిస్తాడు అంట. అదే అధికార పార్టీ ఉన్నప్పుడు వారి ఇబ్బందులు తీర్చి ఉంటే, వాళ్ళకు అదే రెండు రోజులు కేటాయించి ఉంటే జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకు పరిమితం చేసేవాళ్ళు కాదు కదా. Why not one seventy five అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించే వాళ్ళు కదా. ఎప్పుడు ఎప్పుడు అదేదో అంటారు కదా పెద్దలు, చేతులు కాలేక ఆకులు కొట్టుకుంటే ఏం లాభం అని. ఇప్పుడు ఏందో నియోజకవర్గాల్లో కాదు, జిల్లాలలో కావచ్చు, జనవరి నుంచి జనవరి నుంచి బుధ గురువారాలు తిరుగుతాడు అంట. అయితే ఇది ఎంతవరకు కొనసాగుతుందో, ఏ విధంగా కొనసాగుతుందో తెలియదు. కానీ నేను ఎందుకు ఈ రాజకీయం, ఆంధ్రప్రదేశ్ రాజకీయం చెప్తూ ఉన్నాను అంటే, ప్రతిసారి షర్మిలానే అన్న మీద దాడుల మీద దాడులు చేస్తూ ఉంది. అది మాటల దాడులు. ఏదైనా సరే బైబిల్ అంటుంది, బైబిల్ మీద ప్రమాణం చేస్తూ రాన్నా అంటుంది. ఈ విధంగా షర్మిల ముందుకు వెళ్తూ ఉంది. ఈ డిసెంబర్ వచ్చే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ పులివెందుల్లో అదే డిసెంబర్ పండుగ వాతావరణం, వైఎస్ కుటుంబీకులు క్రిస్మస్ పండుగ బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఈ క్రిస్మస్ పండుగ రోజు చూడాలి వీళ్ళు ఎవరెవరు బైబిల్ పట్టుకుంటారో, ఎవరెవరు బైబిల్ మీద ప్రమాణాలు చేసుకుంటారో, ఎవరెవరు ఆ బైబిల్ పక్కన పెట్టి ఎవరంతా వాళ్ళ ఆత్మీయ పలకరింపులు ఉంటాయో ఈ బైబిల్ పంచాయతీ ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ కూడా తేలిపోయే పరిస్థితి ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.